హనుమంతుని బలం కేవలం భౌతికమైనది కాదు, అది అంకితభావం, అచంచలమైన విశ్వాసం మరియు సేవ యొక్క శక్తి. ఆయన తన బలాన్ని స్వార్థం కోసం కాకుండా సత్యం మరియు ధర్మం కోసం ఉపయోగించారు. మనలోని ఆ అంతర్గత శక్తిని మేల్కొల్పి మనం నమ్మిన ఆశయాల సాధనలో ముందుకు సాగడానికి ఆయన జీవితం నిదర్శనం. మహాబలశాలి హనుమాన్ సాగరమును ఒక్క లంగునముతో దాటిన అసాధారణ శక్తిమంతుడు. బుద్ధిర్బలం, యశోధైర్యం ఈ గుణాలన్నిటికీ ప్రతీక హనుమంతుడు. శత్రువుల గుండెల్లో సింహస్వప్నం, రాముడికి బలం, భక్తులకి కొండంత ధైర్యం, అదే హనుమాన్ బలం. తన శక్తిని విస్మరించినప్పుడు కూడా ఇతరుల ప్రోత్సాహంతో పర్వతాలనే కదిలించగలనని నిరూపించిన వీరుడు. మన లక్ష్యం ధర్మబద్ధమైనప్పుడు హనుమంతుని శక్తి మీ వెంటే ఉంటుంది.